ఫ్రెండ్స్, వైజాగ్ కి భారీ హెచ్చరిక, జాగ్రత్తగా ఉండాలని ఆదేశం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విశాఖపట్నంపై భీకర గాలులు విరుచుకుపడుతున్నాయి. వాయుగుండం ప్రభావంతో వీస్తున్న బలమైన ఈదురుగాలులతో చెట్లు కూకటి వేళ్లతో సహా నేల కూలుతున్నాయి. గాలులు దాటికి చెట్లు ఓవైపు, హోర్డింగ్లు ఇంకోవైపు పడిపోతున్నాయి. ద్వారకా నగర్లో భారీ చెట్టు కారుపై పడిపోయింది. ఈదురుగాలులతో రోడ్లపై ద్విచక్ర వాహనాలు కూడా నడిపే పరిస్థితి లేకుండా పోయింది. ఇక విశాఖ సిటీలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో అధికారులు రంగంలోకి దిగారు. ఈదురుగాలులతో బెంబులెత్తిపోతున్నారు విశాఖ నగరవాసులు. కాగా వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ప్రస్తుతం గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో పయనిస్తూ తీరానికి సమీపించే కొద్ది తీవ్ర ప్రభావం చూపుతోంది. అయితే కళింగపట్నంకు నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే అర్ధరాత్రి గోపాల్పూర్ ఒడిశా మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు ఐఎండి. అయితే ఉత్తరాంధ్రలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఏది ఏమైనా కానీ విశాఖపట్నానికి ప్రమాదం పొంచి ఉందని చాలా మంది చెబుతూ ఉన్నారు. ఈ వాయుగుండం దాటినంత వరకు కూడా చాలా మంది ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. Thank for watching friends.